హాయ్ అండి, ఈ వీడియోలో మీకు టమాటా వాడ్చి చేసుకునే పచ్చడి చూపించబోతున్నాను. ఈ పచ్చడి మనకి 15 రోజుల వరకు ఉంటుందండి. జాగ్రత్తగా వాడుకుంటే నీరు తగలకుండా 1 మంత్ వరకు కూడా ఉంటుంది. ముందుగా టమాటాలు తీసి శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోండి. కొంచెం టమాటాలకు తగ్గ చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉంచుకోండి పక్కన. శుభ్రంగా కడిగి పెట్టుకున్న టమాటాలని తరుక్కొని, మీరు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని డైరెక్ట్గా బాణల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. మిక్సీ పడితే మీకు పచ్చడి బాగా వస్తుంది, పచ్చడి ఏమీ పాడవదండి. ఆ మిక్సీ పట్టి టమోటాలని అది పక్కన ఉంచుకోండి. ఈలోపు బాణల్లో కొంచెం దీనికి తిరగమాత కంటే ఎక్కువగానే నూనె పడుతుంది ఈ పచ్చడికి, అందుకని కొంచెం ఒక 2-3 గరిటెలు నూనె వేసుకోండి. నూనె వేసుకొని అందులో ఓన్లీ ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ తిరగమాత పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఏదైతే మనం టమోటాలు మిక్సీ పట్టామో ఆ ప్యూరీ మొత్తము ఈ తిరగమాతలో వేసుకోండి. చిన్నగా వేసుకోండి, ఎందుకంటే అది హై ఫ్లేమ్లో ఆయిల్ ఉంటుంది కదా, అది చిదిమి పడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లిగా వేసుకోండి. వేసి దీన్ని కొంచెం నెమ్మదిగా కలుపుతూ ఉండాలి, అంటే అడుగంటకుండా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ రుచి మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు ప్యూరీ వేసిన వెంటనే కొంచెం దీనిలో ఉప్పు, పసుపు వేసుకొని కలిపెట్టుకోండి. కొంచెం ఇది బాగా ఉడికి చిక్కబడేటప్పుడు, ఇది ఉడికిలోపు దీనిలో అయితే ఆవపిండి వేయాల్సి వస్తుందండి. అందుకోసము ఆవాలు, పచ్చి ఆవాలే తీసుకొని మిక్సీ పట్టి ఉంచుకోండి. ఒక అర కేజీ కాయలు అయితే ఒక 2 to 3 spoons ఆవపిండి సరిపోతుంది. నేనైతే అప్రాక్సిమేట్గా వేసేస్తాను అండి, అర్థమైపోతుంది. చూడండి, కొంచెం బాగానే ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ఇందాక ఫస్ట్ నానబెట్టుకున్న వేడి నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు వేసి కలుపుకోండి. అది బాగా ఉడికిపోయి స్మాష్ అయిపోతుంది, మనకేం చింతపండు తెలియదు, ఎందుకంటే వేడి నీళ్ళల్లో నానబెట్టాం కనుక. ఇప్పుడు దీనిలోకి కారం వేయండి. ముందు కారం కూడా దానికి సరిపడంత, అరకిలో కాయలు అయితే దానికి ఒక 5-6 స్పూన్స్ పడుతుంది. అంటే మనం తీసుకునే కారాన్ని బట్టి, మనం తినే కారం బట్టి, ప్లస్ మనం కొనుక్కున్న కారము ఎంత కారం ఉందనే దాన్ని బట్టి మనం కారం వేసుకోవాలి. కారం వేసి కలిపిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఒక 2 to 3 spoons వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అయితే చేదు వస్తుందండి పచ్చడి. వేసి బాగా చక్కగా కలిపెట్టుకోండి.
ఈ పచ్చడి రుచి అయితే చాలా బాగుంటుందండి. 15 డేస్ వరకు బాగుంటుంది. అంటే నీరు తగలకుండా చూసుకోవాలి, తడి తగలకుండా. ఇప్పుడు దీనిలో మనము నానబెట్టిన చింతపండు వేసాము, కారం వేసాము, అలాగే ఆవపిండి కూడా వేసాము. ఇప్పుడు చూసారా నూనె అంతా ఇట్లా బుడగలు బుడగలుగా వస్తుంది కదా. ఇప్పుడు ఈ ఫామ్లో వచ్చిందంటే పచ్చడి అయిపోయిందని అర్థము. ఇంకా దీన్ని మనం ఆపేసి, స్టవ్ ఆపేసి దీన్ని చల్లార పెట్టుకొని ఒక సీసాలోకి తీసుకోండి. ఎప్పుడు కూడా పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ ఇవన్నీ స్టీల్ దానిలో కంటే ప్లాస్టిక్ దానిలో కంటే సీసాల్లో స్టోర్ చేసుకోవడమే చాలా మంచిదండి. నేనైతే చల్లారిపోయింది, ఇదిగోండి సీసాలోకి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. ఇది అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, ఉప్మాల్లోకి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.